ఈరోజు మనందరి జీవితాల్లో అటువంటి వెలుగు కలిగినటువంటి దీపాలుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనందరము అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వెలుగులో ఉన్నాం. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసండి, అక్కడ ఒక యవనస్తుడు ఎలా ఉన్నాడంటే అండి, ఎక్కడ కూర్చున్నాడు? కిటికీలో కూర్చున్నాడు. కిటికీలో కూర్చున్నప్పుడు ఆ అర్ధరాత్రి వరకు ప్రసంగిస్తూ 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 ఉన్నప్పుడు పాపం ఎప్పుడు మత్తులోకి జారుకున్నాడో. ఇప్పుడే చాలామందికి ఇక్కడ చాలామంది ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మత్తులోకి వెళ్ళిపోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెళ్ళిపోయారు, మత్తులోకి వెళ్ళిపోయాడు. మత్తులోకి వెళ్ళిన తర్వాత ఏం చేయడు తెలుసండి? ఎక్కడ పడ్డాడు? సరాసరి పైనుంచి కింద పడ్డాడు. ఏమైపోయింది? ఇప్పుడు ఐతుకు ఎలాంటి వాడో తెలుసండి? ఒక దీపం లాంటి వాడు. ఇప్పుడు ఆ దీపం ఏమైపోయింది? అక్కడ బలిపీఠం ఆరిపోయింది. ఇక్కడ ఐతుకు అనే దీపం ఏమైపోయిందో తెలుసండి? ఆరిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరిపోవడం అంటే నిర్జీవం అయిపోయింది, కిందకి వెళ్ళి పడిపోయాడు. మీకు ఒక ప్రశ్న ప్రియులారా, ఎందుకంటే ఒక దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి ఒక ఆత్మ ఆరిపోవడానికి, ఆ బలిపీఠము వెలుగు నిర్జీవమైపోవడానికి కారణం ఏంటో తెలుసండి? కారణం ఏంటనుకుంటున్నారు? ఒకే ఒక్కటి. యవనస్తుడు ఎక్కడ కూర్చున్నాడు? ఎక్కడ కూర్చున్నాడండి? కిటికీలో కూర్చున్నాడు. ఇప్పుడు కూడా చాలామంది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనందరి జీవితాల్లో ఆరిపోవడానికి గల కారణం ఏమిటో తెలుసండి? అందరం చర్చకు వస్తాం, అందరూ ఆదివారపు ఆరాధనలో పాల్గొంటాం, అందరూ ఉజ్జీవ కొడుకుల్లో పాల్గొంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము స్థితి అక్షరం దగ్గరే ఉండిపోయిందా, ఆత్మీయతలోకి వెళ్ళిందా? మన జీవితము గనక జాగ్రత్తగా మీరు ఆలోచించుకోకపోతే ఎందుకు మన బలిపీఠాలు పడిపోయినాయి అంటే తెలుసా ప్రియులారా? ఇక్కడ చాలామంది ఎక్కడ కూర్చుంటున్నారో తెలుసండి? ఐతుకు కూర్చున్నట్టుకు కిటికీ పక్కనే కూర్చున్నాం. ఇప్పుడు చాలామంది కోపం వస్తుంది, మేము కిటికీ పక్కన కూర్చున్నామంటారు. కిటికీ పక్కన కూర్చోవడం అంటే అర్థం ఏంటో తెలుసండి? కిటికీ దగ్గర కూర్చున్నారు అనుకోండి, కిటికీ దగ్గర కూర్చున్న వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటనుకుంటున్నారు? రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఎందుకు పడిపోయి ఉంటాడు అనుకుంటున్నారు? ఉంది అంటే కిటికీలో కూర్చున్నటువంటి అనుభవం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, చాలామంది క్రైస్తవులు మందిరంలో ఉంటారు, కానీ బాడీ ప్రజెంట్, మైండ్ అది. ఎందుకు మన ఆధ్యాత్మిక జీవితాల్లో పడిపోతున్నామంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఐతుకు ఎక్కడ కూర్చున్నాడంటే కిటికీలో కూర్చున్నాడు. లోకంలో నుంచి వచ్చేటువంటి గాలిని ఆస్వాదిస్తున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి మాటలను కూడా ఆస్వాదిస్తున్నాడు. ఇక్కడ అందుకే అంటున్నాడు కదా, ఏలి అంటున్నాడు, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య ఉంటారు. లోకంలోనూ ఉంటున్నారు, అలాగే మందిరంలోనూ ఉంటున్నారు. లోకానికి సంబంధించిన గాలిని ఆస్వాదిస్తూ ఉన్నారు, మందిరంలో ఉన్న దేవుని మాటలు మీరు ఆలకిస్తూ ఉన్నారు. ఒకవేళ గనక రెండు స్థితుల మధ్య ఉంటే మన ఆధ్యాత్మిక జీవితం ఏమైపోతుందో తెలుసండి? ఆరిపోతుంది. దీపం ఎక్కడ పెట్టాలి? కిటికీలో పెడితే దీపం ఏమవుతుందండి?
ఆరిపోద్ది. ఆధ్యాత్మిక జీవితంలో మనం కూడా లోకములో గనక జీవితాన్ని గనక మనం పెట్టుకు పెట్టుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, లోక సంబంధమైనటువంటి జీవితాన్ని గనక మనం కలిగి ఉంటే ఈ రాత్రి దేవుడు చెప్తా ఉన్నాడు, వెలుగుతున్నటువంటి నీ దీపం ఏమైపోద్దో తెలుసా? ఆరిపోద్ది. ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు పడిపోయేటువంటి స్థితిలో ఉంటావు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ కనుక మన ఆధ్యాత్మిక జీవితాలు పడిపోవడానికి గల కారణం ఏమిటంటే, ఇప్పుడు లోకములోనూ ఉంటా ఉన్నాము, రెండు దేవునిలో ఉంటా ఉన్నాం. ఒకవేళ కనుక చూడండి, ఈ రాత్రి మన ఆధ్యాత్మిక జీవితాలు వెలుగుతున్నాయా ఆరిపోతున్నాయా అంటే, ఆరిపోవడానికి, మన ఆధ్యాత్మిక జీవితం పడిపోవడానికి కారణం ఏమిటంటే ఇదే ఒకే ఒక కారణం ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకములో వచ్చేటువంటి వాటిని మనం ఆస్వాదిస్తూ వాటిని మన జీవితంలో కోరుకుంటూ దేవుని సన్నిధానంలో ఉన్నంత మాత్రాన మన జీవితాల్లో మనము ఆశీర్వాదం పొందలేం.